Common man voice మీ Nandam. Your honour, పోయిన కథ, కంచికి పోయిన కథ మళ్ళీ తిరిగి వస్తుంది. వాస్తవం ఏమంటే, ఇప్పుడు గతంలో ఎంపీగా ఉన్న రఘురామరాజు గారిని ఆయన జగనన్నకి వ్యతిరేకంగా ఉన్నారు, జగనన్నను విమర్శిస్తున్నారు, పత్రికా ప్రకటనలు ఇంకా రకరకాల ఆరోపణలతో ఆయన్ని అరెస్ట్ చేసి అప్పట్లో 2-3 ఏళ్లకు ముందు అరెస్ట్ చేసి ఆయన చాలా సీరియస్గా పోలీస్ స్టేషన్లో కస్టడీలోనే వేధించారు అనేది అప్పుడే ఆరోపించారు వాస్తవంగా. అయినా అప్పట్లో జగనన్న ప్రభుత్వమే ఉన్నింది కాబట్టి వాళ్ళు దాన్ని తీసుకోలేదు. ఈ పరిస్థితుల్లో అప్పుడు చాలా భయంకరంగా మామూలుగా ఏమంటే ఆయన్ని బెల్ట్తో కొట్టడం, ఆ లాఠీలతో కొట్టడం, దాంతోపాటు ఆయనకి బైపాస్ సర్జరీ చేస్తున్నారంట అని చెప్పినా కానీ ఆయన మీద కూర్చొని కొట్టినారు అనేది చెప్పి కంప్లైంట్ చేశారు. అయినా ప్రభుత్వం అప్పుడు కోర్టులు ఏవి కూడా తీసుకోలేదు. ఈ పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో అధికారానికి తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చింది కాబట్టి ఆయన తెలుగుదేశం ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఇప్పుడు దాని మీద జగన్తో పాటు జగన్తో సహా ఐదుగురు పైన కేసు పెట్టినట్టు ఐపీఎస్ సునీల్ కుమారు, సీతారామాంజనేయులు పైన కస్టడీలో చంపబోయారని మాజీ ఎంపీ రఘురామరాజు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు సారు. ఇప్పుడు దాని మీదే ప్రధానంగా వార్త ఆంధ్రజ్యోతిలో జగన్ పై హత్యాయత్నం కేసు, సిఐడి ఐబీ మాజీ చీఫ్ సునీల్ కుమార్ పిఎస్ఆర్ పైన రఘురామరాజు ఫిర్యాదుతో గుంటూరు పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్. అంటే ఇది ఫిర్యాదు అంటే నేరుగా ఎత్తుకొని పోయి ఇవ్వాల, ఆయన ఆన్లైన్లో పెట్టారు. ఎవరి సంతోషం కోసం 3 ఏళ్లకు అక్రమ కేసు అని చెప్పేసి పెట్టారు. సుప్రీంకోర్టు వారించినా వినరా, కక్ష సాధింపుతో కోర్టు ధిక్కారానికి తెగించిన రాష్ట్ర ప్రభుత్వం. ఎమ్మెల్యే రఘురామ ఈమెయిల్తో కేసు నమోదు చేశారు. మెయిల్ పెట్టారంట, ఆ మెయిల్ ద్వారా దాని ఆధారంగా పెట్టారు. ఐపీఎస్ సునీలు పిఎస్ఆర్తో పాటు మాజీ సీఎం జగన్పై కేసులు. గతంలో అదే అంశంపై కోర్టుకు ఆశ్రయించిన రఘురామ ఆయన ఆరోపణలో వాస్తవం లేదని తేల్చి చెప్పిన వైద్య నివేదిక. దాంతో ఆ పిటిషన్ను తోసిపుచ్చిన హైకోర్టు, సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలను లెక్క చేయకుండా తాజాగా కేసు నమోదు. చంద్రబాబు సర్కార్ తీరుపై తీవ్ర విస్మయం వ్యక్తం చేస్తున్న న్యాయ నిపుణులు.
ఇప్పుడు ఏమంటే చర్చ మా కోర్టుకు వెళ్ళినా కానీ, అప్పుడు కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు, హైకోర్టు ఇవేవి కూడా పట్టించుకోలేదు. దాంట్లో వాస్తవాలు లేవు అని చెప్పి వైద్య నిపుణులు కూడా చెప్పారు. కాబట్టి వాస్తవం లేదు కాబట్టి కోర్టు కేసు పెట్టలేమని చెప్పేసి కోర్టులు చెప్పినాయి. అయినా కానీ ఆ సుప్రీంకోర్టు వారించినా వినరా అని చెప్పి హెడ్డింగ్ పెట్టినారు. కాబట్టి చూడాలి మనం దీని వాస్తవాలు. అప్పుడు అధికారం వాళ్ళది కాబట్టి ఆ కేసు పెట్టడానికి నిరాకరించినారనేది వాస్తవం. ఈ పరిస్థితుల్లో ఆయన్ని వేధింపించడం అనేది పత్రికల్లో చాలా పెద్ద ఎత్తున వచ్చింది, అందరూ కూడా చూసాం. కాబట్టి ఆ వాస్తవాలు భవిష్యత్తు కోర్టు బయటికి తెస్తుందని చెప్పి ఆశిద్దాం. ఖచ్చితంగా తప్పు చేసి ఉంటే మాత్రం శిక్ష అనుభవించక తప్పదు, అనుభవించాలి కూడా. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో విమర్శించే హక్కు అనేది ప్రధానమైన హక్కుగా, వాక్ స్వాతంత్ర హక్కుల్లో అది ఒక ప్రాథమిక హక్కుగా ఉంది. దాన్నే హరించడానికి ప్రయత్నం చేశారంటే ఎంత దుర్మార్గంగా ఉంటారో చూడండి. కాబట్టి ఇప్పుడు అదే పరిస్థితి రాకూడదు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారంటే ఇప్పుడు ఉన్మాదానికి పరాకాష్ట అని చెప్పేసి ఒక శీర్షిక ఇచ్చారు. చాలా దౌర్జన్యం చేస్తున్నారు, పార్టీ తెలుగుదేశం శ్రేణులని పరాకాష్ఠకు చేరింది, పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేసినా అడ్డుకునే వారందరూ ఉండడని సరికొత్త విష సంస్కృతికి బీజం పడిందని రాశారు. వాస్తవంగా ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు ఇదే పరిస్థితి కొనసాగించారు కదా. అయితే ఇది వాళ్ళు చెప్పేది నిజం లేదని కాదు, ఖచ్చితంగా ఇప్పుడు కూడా కొన్ని అట్లాంటివి జరుగుతుంది, అట్లాంటివి చేయకూడదు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పుకొచ్చారు, కక్ష సాధింపులకు పోకూడదు, వాళ్ళ మీద దాడి చేయకూడదు, చట్టపరంగానే చేయాలి అని చెప్పి చెప్పుకొస్తుంటారు. ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట చెప్పుకొస్తుంటారు. అయితే ఆచరణలో ఏం జరుగుతూ ఉందనేది ఇప్పుడు మనం దాన్ని బేరీజ్ వేసుకుంటే ఆచరణలో దౌర్జన్యాలు, రకరకాల దాడులు, కిడ్నాప్లు ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయనేది వాళ్ళ ఆరోపణ. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం మాత్రం ఉంది. ఆ తర్వాత ప్రధానమైన వార్తల్లో మనం కానీ విషయం చూస్తే గోతుల రోడ్లకు మోక్షం అని చెప్పి ఒక వార్త జ్యోతి ఇచ్చింది. అదేవిధంగా ప్రజాశక్తిలో కూడా ఈ వార్త వచ్చింది. ఈ వార్తకు సంబంధించి ఏమంటే దాదాపు రోడ్లంతా కూడా జగన్ పీరియడ్లో మొత్తం రోడ్లంతా ధ్వంసం అయిపోయినాయి. దానికి అసలు దానిపైన దృష్టి పెట్టలేదు. పథకాల మీద ఉన్న దృష్టి, అంటే పథకాలంటే ఓట్ల మీద ఉండే దృష్టి ప్రజల సమస్యల మీద పెట్టలేదనేది ఆరోపణ ఉంది. అప్పటి నుండి ఆ రోడ్లంతా ధ్వంసం అయిపోయి రోడ్ల మీద ప్రయాణించే పరిస్థితే లేని పరిస్థితి వచ్చింది. అట్లాంటి పరిస్థితి దాన్ని మరమ్మతులు చేయాలని చెప్పేసి 2000 కిలోమీటర్ల రోడ్లు తాత్కాలికంగా మరమ్మతులకి సంబంధించి ఆదేశాలు ఇచ్చారు. 286 కోట్ల రూపాయలకు అత్యవసరంగా కేటాయించి దాన్ని వెంటనే పూర్తి చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చి దాన్ని ఆ జీవో విడుదల చేసి పెట్టినారని చెప్పి తెలుస్తుంది. అదేవిధంగా ముఖ్యమైన వార్తల్లో మరో వార్త, జీపీఎస్ అమలుకు గెజిట్ నోటిఫికేషన్. ఈ జీపీఎస్ విషయం మీకు అందరికీ తెలుసు, గ్యారంటీ పెన్షన్ స్కీమ్. ఈ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అంటే అదేదో భలే బాగుంటుంది అనుకోబోతారు. వాస్తవంగా ఏమంటే కార్మికులు, ఉద్యోగులు, కార్మికులు అంతా కూడా కోరుకునేది ఓపీఎస్ని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని. అయితే జీపీఎస్ అమలు చేస్తూ ఇది వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ జీవో, దాన్ని అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైపోయింది అని చెప్పేసి ఈ వార్త ఇది. ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఉద్యోగ సంఘాలు. మామూలుగా అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగస్తులు అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళు పెద్ద ఫైట్ ఇచ్చారు దీని మీద. అసలు ఉద్యోగస్తుల్ని అమరావతికి, విజయవాడకి రానియకుండా చేస్తే మారు వేషాలతో వెళ్ళి ఈ ఉద్యమం చేశారు. దాని మీద తెలుగుదేశం పార్టీ అధికారం రాకముందు దీన్ని పరిశీలించి, దీన్ని చర్చించి ఉద్యోగులతో ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు చూసి దీన్ని మార్చి రాసి అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు పరిస్థితి చూస్తా ఉంటే దొడ్డిదారిన దీన్ని అమలు చేయడానికి సిద్ధమైపోయినారు. అసలు జీవో ఒకటి వచ్చిందంట, ఆ జీవోని దాచిపెట్టేసినారు. జీవో నెంబరు 54 వచ్చింది 12వ తేదీ, ఈ నెల 12వ తేదీ వచ్చింది. అయితే ఆ జీవోని బయట పెట్టల, అమలుకి ఆదేశాలు ఇచ్చేసినారంట. దీని మీద మళ్ళీ ఆలోచిస్తే మంచిది, లేదంటే ఉద్యోగుల నుండి చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చేటట్టుంది. దీన్ని రద్దు చేయాలని చెప్పి యూటీఎఫ్ అంటే యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ ప్రకటించింది. దీని మీద వెంటనే ప్రభుత్వం మన కామన్ మ్యాన్ వాయిస్ తరపున కూడా చెప్తున్నాం. అదేవిధంగా కేజ్రీవాల్కు ఈడీ కేసులో బెయిల్ వచ్చింది, అయితే జైల్లోనే ఉంటారు. ఎందుకంటే సిబిఐ కేసులో జైల్లోనే ఉన్నాడు, ఇంకా అది రాలా, ఇంకా బెయిల్ ఒకదానికి మాత్రం వచ్చింది బెయిల్. ఆ తర్వాత నెల్లూరులో ఉపాధి సంక్షోభం, ఇది చాలా పెద్ద విషయం ఇది. ఎందుకంటే ఈ దాదాపు 5-6 నెలలుగా ఇది లోపల జరుగుతూ ఉంది వ్యవహారం. ఎందుకంటే నెల్లూరులో అక్కడ ఉండే పరిశ్రమ, అంబానీకి సంబంధించిన పరిశ్రమ, ఉపాధి సంక్షోభం నెలకొంది. కృష్ణపట్నం పోర్టుని మూతేసేసి ఎవరికి అసలు ప్రకటన చేయకుండా అక్కడ నుండి మొత్తం సర్దుకొని అంబానీ చెన్నైకి ఆ పరిశ్రమని తరలించేశారంట. దీంతో 10,000 మంది పైగా ఉద్యోగస్తులు, కార్మికులు వీధిన పడినారు. 600 అనుబంధ కంపెనీలు అదే పరిస్థితి. దానికి అనుబంధంగా ఉండే చిన్న చిన్న పరిశ్రమలు, చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి చిన్న చిన్న పరిశ్రమలు అన్నీ కూడా మూతపడిపోయినాయి. ఇట్లా కృష్ణపట్నం కంటైనరు టెర్మినల్ మూసివేత, ఇది పరిస్థితి. కాబట్టి దిక్కుతోచని స్థితిలో కుటుంబాలు ఈ పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి వెంటనే దీని మీద ప్రభుత్వం ఆలోచించాలని మాత్రం ఈ యొక్క శీర్షిక చెప్తుంది. అంబానీ యొక్క గుట్టు రట్టు అవుతుంది. మామూలుగా అంబానీ దేశాన్ని ఏదో ఉద్ధరిస్తూ ఉన్నారు అన్నట్టుగా మోడీ గారు ఆడ చెప్పుకొస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అట్లాంటి పరిస్థితుల్లో ఆయనకి స్నేహితుడు కూడా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ యొక్క కృష్ణపట్నం పోర్టు అనధికారికంగా మూసివేత మీద సర్వత్రా విమర్శలు వస్తూ ఉంటాయి. వెంటనే దాన్ని పునరుద్ధరించడమో లేకపోతే అక్కడ ఉద్యోగుల్ని ఆదుకోవడము అట్లాంటివి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ప్రధానమైన వార్తల్లో పెత్తందారుల క్రౌర్యం అనే పేరుతో వార్త ప్రజాశక్తి ఇచ్చింది. కర్నూలు జిల్లాలో దళిత మహిళను ట్రాక్టర్ తొక్కిచ్చి చంపేసినారు. నిందితులను కఠినంగా శిక్షించాలని కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మహిళ నా భూమిని కొంత అమ్మేసింది, 4 ఎకరాల చిల్లర భూమిని. ఆ భూమికి సంబంధించి వివాదం కోర్టులో నడుస్తూ ఉంది. అక్కడ పనిచేసే మహిళ, దళిత మహిళ అడ్డుకుంటే ట్రాక్టర్ ఎక్కించి తొక్కిచ్చేసినారు రెడ్డి కుటుంబం. కాబట్టి ఇంత దారుణం చేశారు. దాని వాళ్ళ మీద వెంటనే కఠినంగా చర్య తీసుకొని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి వాళ్ళని. ఆ తర్వాత టైటిల్ చట్టం నీతి తప్పెన్ అని చెప్పి ఒక వార్తా కథనం. కేంద్రం చెప్పిన అంశాలను భిన్నం, భూ సర్వే ఫైనల్ రికార్డులో భారీ తప్పులు. అంటే ఇక్కడ చూడండి, ఈ చట్టాన్ని రక్షించే పద్ధతిలో ఉంది వార్త. ఇక్కడ జగనన్న తప్పు చేశాడు, జగనన్న ఈ చట్టంలో మార్పులు చేసి ఇక్కడ అమలు చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఈ చట్టం మంచిదే అన్న అర్థం భవిష్యత్తులో వస్తుంది. కేంద్ర సంస్థ చెప్పిన అంశాలకు భిన్నం. అంటే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది, అయితే దాన్ని కాదని వీళ్ళు ఏదో చేశారు అన్నట్టుగా అర్థం వస్తుంది. మామూలుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్టు కేంద్రం ప్రతిపాదించింది, దాన్ని అమలు చేయడానికి మార్పులు చేసినట్టున్నారట. వాస్తవంగా అది ఆ చట్టమే కోటీశ్వరులకి, మా ఆదాని అంబానీలకి ప్రభుత్వ భూమి, ప్రజల భూముల్ని దోచిపెట్టడానికి, లక్షల ఎకరాలను దోచిపెట్టడానికి ఉద్దేశించిన చట్టం అని చెప్పేసి అప్పట్లోనే నిపుణులు, అదేవిధంగా న్యాయ నిపుణులు వీళ్ళంతా కూడా చెప్పుకొచ్చినారు. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్రం చెప్పింది కరెక్టే అన్నట్టుగా వార్త అర్థం వచ్చేటట్టుగా వచ్చింది ఇది. కాబట్టి దీన్ని ఇంకా బాగా రాష్ట్ర నిపుణులు, న్యాయ నిపుణులు, దేశంలో ఉండే న్యాయ నిపుణులు అధ్యయనం చేస్తున్నారు. అయితే అది చాలా లోపభూయిష్టంగా ఉంది ఆ చట్టం, నీతి ఆయోగ్ ప్రతిపాదించింది అది, దాన్ని లోపభూయిష్టంగా ఉందని చెప్పి చెప్పుకొచ్చినారు. ప్రజాశక్తిలో మరో ప్రధానమైన శీర్షిక, ప్రాంతీయ పార్టీల భుజాలెక్కి స్వారీ, కేంద్రంలో మోడీ నడుపుతున్నది సంకీర్ణ ప్రభుత్వం. ఇది ఏమంటే గతంతో పోలిస్తే ఈ ఎన్నికల్లో బీజేపీకి చాలా వరకు తగ్గిపోయింది, 60 సీట్లకు పైగా తగ్గిపోయింది. 60 సీట్లు తగ్గిపోతే ఇక్కడ మన రాష్ట్రం టీడీపీ, జనసేన, ఇట్లా బీహార్లో జేడీయూ వీళ్ళ సపోర్ట్తోని ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం నడుస్తోంది. ఈ పరిస్థితుల్లో మొత్తం ఈ సంకీర్ణం అంటేనే వీళ్ళతో కలుపుకొని, వీళ్ళతో మాట్లాడుకొని ఆడ ఏదన్నా చట్టం చేయాలన్నా లేకపోతే ఏదన్నా ప్రధానమైన విషయాలు చర్చకు రావాలన్నా వీళ్ళతో మాట్లాడుకొని ఒక ఒప్పందానికి వచ్చి అక్కడ పార్లమెంట్లో ప్రవేశపెట్టడం కానీ చేయడం కానీ చేయాలి, అమలు చేయడం కానీ అట్లాంటివి ఏమి జరగడం లేదు అన్నట్టుగా అర్థం వచ్చేటట్టుగా ఉంది ఆ హెడ్డింగు. వాస్తవంగా ఏమంటే సిపిఎం పార్టీ అమరావతిలో సమావేశం జరిపింది. ఆ సమావేశాల్లో కేంద్రం నుండి పొలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ బేబీ గారు హాజరైనారు. ఈ ఎన్నికల్లో బీజేపీని తిరస్కరించిన ప్రజలు, మతతత్వ రాజకీయాలకు కట్టడి, రాజ్యాంగ పరిరక్షణకు ఓటు, బాబు నితీష్ ఆలోచించుకోవాలి, దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరిస్తున్న బీజేపీ. ఈడ మామూలుగా ఈ ప్రాంతంలో అసలు మన రాష్ట్రంలో అయితే బీజేపీకి అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత మాత్రమే మా 3 సీట్లు ఎంపీగా గెలవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా దాదాపు 8 సీట్లు ఎంపీలు వచ్చినాయి. ఇట్లా కేరళలో ఒకటి వచ్చింది. ఇట్లా దక్షిణాది ప్రాంతంలో విస్తరిస్తుంది. ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి సీటు రావడానికి తెలుగుదేశం పార్టీ కారణం అనేది ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి నా ప్రత్యేక హోదా విషయంలో కానీ, విభజన హామీలు అమలు చేయడంలో కానీ గత 10 ఏళ్లుగా తాత్సారం చేశారు. దీన్ని లో లోపభూయిష్టంగా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మళ్ళీ బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఇవ్వడం నష్టము. కాబట్టి బాబు అదేవిధంగా నితీష్లు ఆలోచించుకోవాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అంటే సమావేశాలు నిర్ణయించినాయి. కాబట్టి వాళ్ళు ఆలోచించుకోవాలని చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఆలోచించండి.